allu arjun కొద్దిసేపటి కిందటే జైల్లోంచి విడుదలవడం జరిగింది. అంటే ఈరోజు ఉదయం ఆరు నలభై నిమిషాలకైతే చంచల్గూడ జైలు నుంచి వెనక వైపు గేట్ నుంచి విడుదలైనట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే రాత్రంతా కూడా చాలా వరకు కూడా కొంతమంది పెద్ద ఎత్తున అభిమానులు అయితే అక్కడ నిరసనలు చేపట్టడమే కానీ allu arjun ఎప్పుడు బయటకు వస్తాడా, ఎప్పుడు తనను చూద్దాం అనేటట్టు చాలామంది అభిమానులు అయితే అక్కడ ఎదురు చూడడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే నిన్న సాయంత్రం జైల్లోకి దాదాపుగా ఐదున్నర ఆరున్నర ఆ ప్రాంతంలో జైల్లోకి వెళ్ళడం జరిగింది. జైల్లోకి వెళ్ళిన గంటన్నర రెండు గంటల లోపే బెయిల్ అనేది కూడా మంజూరు చేయడం జరిగింది. కానీ జైలు అధికారులు అయితే అక్కడికి ఏవైతే బెయిల్ పేపర్స్ వచ్చినాయో ఆ బెయిల్ పేపర్స్ అన్నీ కూడా కరెక్ట్గా లేవు అనేటట్టు కొంత తిరస్కరించడం జరిగింది. పూర్తి బెయిల్ పేపర్స్ అంటే ఏవైతే కోర్టు తరపు నుంచి రావాల్సిన అసలైన బెయిల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెయిల్ పేపర్స్ వచ్చినంత వరకు కూడా అంటే రాత్రి రాత్రి అంతా కూడా చంచల్గూడ జైల్లోనే allu arjun ఉన్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే allu arjun ఎక్కడా కూడా ఒక విఐపి ఖైదీ కింద చూసినట్టు మనకైతే సమాచారం లేదు. సాధారణ ఖైదీ కింద ఒక నార్మల్ రూమ్ ఇవ్వడం జరిగింది. పైగా రాత్రంతా కూడా allu arjun అయితే తనకి ఇష్టమైన ఫుడ్ ఏదైనా తింటారు అని అడిగితే ఎటువంటి ఫుడ్ కూడా తినలేదు అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అంతేకాకుండా తను నేల మీద పడుకున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఏదేమైనా కానీ ఇదంతా కూడా ఆ ఇరవై నాలుగు గంటల సమయంలో అంటే నిన్న ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఈరోజు ఉదయం ఏడు గంటల వరకు కూడా సుమారుగా ఇరవై నాలుగు గంటల సమయం వరకు కూడా ఇదంతా కూడా ఒక హై అండ్ డ్రామాలా జరిగిందన్నట్టు చాలామంది అయితే ఆరోపించడం జరుగుతుంది. అయితే కొద్దిసేపటి కిందటనే allu arjun అయితే విడుదల కావడం, విడుదలైన వెంటనే కూడా తన భార్య పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూడడానికి అయితే అత్తమామ ఇంటికి వెళ్ళినట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఆ తర్వాత మెయిన్గా చూసుకుంటే గీతా ఆర్ట్స్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడికి allu arjun వచ్చినట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే కొంతసేపు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో భార్య పిల్లలతో వాళ్ళతో కొంతసేపు గడిపినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఆ తర్వాత నేరుగా allu arjun ఇల్లు ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళడం జరిగింది. allu arjun ఇంటికి వెళ్ళిన తర్వాత సినీ ప్రముఖులే కానీ సినీ పెద్దలే కానీ ఒక్కొక్కరు కూడా అతని ఇంటికి చేరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పరామర్శించడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇదంతా కూడా allu arjun arrest ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక పెద్ద ఎత్తున ఒక డ్రామాలా జరిగిందనేటట్టు, దీని వెనకాల పెద్ద కుట్ర ఉందనేటట్టు చాలామంది అయితే ఆరోపించడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఎవరైతే ఈ పోలీస్ అధికారులు అందరూ కూడా కొంత నిర్లక్ష్యం వహించారో వాళ్ళందరికీ కూడా ధీటుగా allu arjun తరపున న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఒక కేసు అనేది ఫైల్ చేస్తూ వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది.
Sir, one small bite.
ఇంట్లో ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉన్నటువంటి విషయాలు
మాట్లాడతాను ఏమైంది అసలు?
బన్నీకి దిష్టి తాకింది అని చెప్పేసి భావిస్తున్నటువంటి కుటుంబ సభ్యులు జైలుకి ఎప్పుడు కూడా వెళ్తారు అని చెప్పేసి ఎప్పుడు ఊహించలేదు అని చెప్పేసి వాళ్ళు ఒకవైపు బాధను వ్యక్తం చేస్తున్నారు.
మాట్లాడతాను చెప్పారు పైన చూడు.
allu arjun వెంటనే తిరిగి రావడంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మన సీరన్ నువ్వు కొట్టు ఫోన్లోకి వెళ్ళి ఆడికెళ్ళి కొట్టు.
అల్లు శిరీష పరంగా కుటుంబ సభ్యులంతా ఒక ఉత్కంఠ నెలకొంది. చూస్తున్నాం, బయటికి వస్తున్నారు, ఆ గేట్ తీస్తున్నారు. గేట్ తీసిన తర్వాత బయటకు వస్తున్న తర్వాత.